ఇక్కడ మనము చూసినట్లయితే పాదము అనేటువంటిది ఇది రూపతన్మాత్ర వలన కలిగినటువంటిది. గుదేంద్రియములకు రూపతన్మాత్ర చేరి పాదము అంటే ఈ పాదాలు ఏవైతే ఉన్నాయో పాదానికి కూడా నేత్రము ఉంటుంది. గంధము అనేటువంటి దానికి ఈ యొక్క గంధ తన్మాత్ర ఉంటేనే అది నడుచుకుంటూ ఎక్కడికైనా వెళ్తుంది. కాబట్టి మరి గుడ్డి వాళ్ళని మనం చూసినట్లయితే కళ్ళు లేనటువంటి వాళ్ళని మరి ఆ పాదం అనేటువంటిది ద్వారా అట్లా పట్టుకొని అతడు ఆ గంధం అనేటువంటిది ఈ యొక్క స్పర్శ ద్వారా, పాదం యొక్క స్పర్శ ద్వారా మరి గమనం చేస్తూ ఉంటారు వాళ్ళు. కొంత కొంతమంది రైళ్ళు కూడా ఎక్కేటప్పుడు వాళ్ళు ఇట్లా పట్టుకొని వాళ్ళకు అది అలవాటు కాబట్టి ఆ రైలు ఎక్కుతారు. అంటే మరి నేత్రం ఎక్కడుంది అనుకోవాలి ఇప్పుడు మనం. అంటే ఆ గంధ తన్మాత్ర అనేటువంటి ఆ రూపతన్మాత్ర లోపల గంధ తన్మాత్ర అనేటువంటి పాదము యందు ఆ యొక్క నేత్రము అనేటువంటిది, ఆ ఆత్మ అనేటువంటి నేత్రము అనేటువంటిది దాని యందే ఉన్నది అని చెప్పి మనకు తెలియబడుతుంది. కాబట్టి మరి ఈ పాదము ద్వారా మనం గమనం చేస్తున్నాము అని అంటే మరి మనం ఇది వాహనం, ఇది మనకు అంటే ఈ గంధం అనేటువంటిది ఇది ఒక భూతత్వము కాబట్టి మరి ఇది ఘనీభవించినటువంటిది, ఇది ఘన పదార్థమైనటువంటి వస్తువు అందు ఇది ఈ ప్రయాణం చేస్తుంది కాబట్టి దీన్ని పాదము అని అన్నారు. మరి ఆ విధంగానే ఇక్కడ వాక్కు, పాని, పాదము, గుహ్యము. ఈ గుహేంద్రియం అనేటువంటి దానిలో పటానే మరి గుదేంద్రియం అనేటువంటిది ఏదైతే ఉందో దానికి రసతన్మాత్ర చేరడం వల్ల గుహేంద్రియమైంది అని మనం తెలుసుకున్నాం. కాబట్టి అది మరి దాని అందు కూడా ఈ గంధ తన్మాత్ర అనేటువంటిది ఉండడం వలననే మనం ఆనందిస్తున్నాం. అంటే ఇక్కడ ఈ శరీరము కదా ద్వారా కాబట్టి మరి ఇక్కడ ఈ మనస్సు అనేటువంటిది అంటే ఊరికే శరీర శరీరంతో పొందేటువంటి ఆనందాలు, మనస్సుతో పొందేటువంటి ఆనందాలు ఏవైతే ఉన్నాయో సుఖాలు కానీ దుఃఖాలు కానీ, ఈ శరీర ఆనందాలు, ఈ మానసిక ఆనందం అనేటువంటిది మానసికంగా పొందే పొందేటువంటి అనుభూతి కూడా, ఈ అనుభూతులన్నీ మరి ఎక్కడ కలుగుతున్నాయి అంటే ఈ యొక్క గుదేంద్రియమునకు ఈ గంధతన్మాత్రకు ఈ రసతన్మాత్ర చేరడం వలనే ఈ యొక్క శరీరానందము, మన మనోకారాలు అనేటువంటివి, ఈ ఆనందం అనేటువంటి మనస్సుతో ఉన్నటువంటిది, ఈ రెండు శరీర ఆనందాలు మనస్సుతో కూడినటువంటి ఆనందము కూడా మరి దానికి కలుగుతుంది ఇక్కడ అనేటువంటిది. ఈ గుహేంద్రియం ద్వారా కూడా మనము ఆనందం అనేటువంటి దాన్ని ఆనందిస్తున్నామంటే ఆ యొక్క రసతన్మాత్ర అనేటువంటి ఈ గుదేంద్రియములకు చేరడం వలనే ఆనందభూతిని మనం పొందుతున్నాము అన్నప్పుడు ఇక్కడ మరి ఈ గుదేంద్రియం అనేటువంటిది ఈ సమిష్టింద్రియము అన్నప్పుడు మరి ఇక్కడ ఈ సమిష్టి ఇంద్రియం అనేటువంటి గంధతన్మాత్ర ఏదైతే ఉందో ఇది మరి గంధతన్మాత్ర వలన ఏర్పడినటువంటి ఈ గుదేంద్రియం అనేటువంటిది. కాబట్టి ఈ గంధతన్మాత్ర వలననే సృష్టి జరిగింది అని మనకు తెలుసుకున్నాం మనం ఇదివరకే. కాబట్టి ఈ గంధతన్మాత్ర అనేటువంటిది ఇది భూతత్వమైనటువంటిది. ఈ భూతత్వమైనటువంటి దాని అందే శరీరాలు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి మరి ఈ శరీరాలు అనేటువంటి యొక్క అనుభూతి ఏదైతే ఉందో మరి ఈ గంధతన్మాత్ర అనేటువంటి దాన్ని అది మరి మొదలు ఎక్కడ ఉంది ఇవి అంటే సూక్ష్మాతి సూక్ష్మంగా ఆత్మస్వరూపం అందే దాగి ఉంది అన్నప్పుడు ఈ గంధతన్మాత్ర అంటే ఇప్పుడు శరీరం అని తెలుసుకున్నాం మనం. అంటే శరీరం అన్నప్పుడు మరి ఆత్మకు శరీరం ఉందా లేదా అంటే మరి గంధ తన్మాత్ర దేని అందు వచ్చిందంటే ఆ ఆత్మ నుండే వచ్చింది. ఆ బ్రహ్మాండం ఎందు ఉన్నటువంటి ఆ పరమాత్మ నుండే మరి ఈ గంధ తన్మాత్ర అనేటువంటిది పంచతన్మాత్రలు అనేటువంటి ఆవిర్భవించి ఈ పిండాండం యందు ఈ యొక్క జ్ఞానము శబ్ద తన్మాత్ర జ్ఞాన రూపముగా ఉన్నది, స్పర్శ తన్మాత్ర వ్యాన రూపముగా ఉన్నది, రూపతన్మాత్ర సక్షేంద్రియముగా ఉన్నది, రసతన్మాత్ర రసేంద్రియముగా ఉన్నది, గంధ తన్మాత్ర గంధేంద్రియం అనేటువంటిది సమిష్టింద్రియములివి బ్రహ్మాండము, వెష్టింద్రియములివి పిండాండ స్వరూపములైనటువంటి ఇరవై తత్వములతో ఇది వ్యవహారం చేస్తుంది. కాబట్టి మరి అందుకొరకే మనకు గురుగీతలో ఏమన్నాడంటే లం పృథ్వ్యాత్మనే గంధ తన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః పృథ్వ్యాత్మక పృథ్వ్యాత్మకం గంధం సమర్పయామి అని అన్నాడు ఇక్కడ. అంటే ఈ గంధం అనేటువంటి దానిని ఆ పరమాత్మ నుంచి వచ్చినటువంటిది, ఆ పరమాత్మలో దాగి ఉన్నటువంటి ఆ యొక్క తన్మాత్ర ఏదైతే ఉందో గంధ తన్మాత్ర, ఆ గంధ తన్మాత్ర ఉంటేనే ఈ మిగతా తన్మాత్రలు అన్నీ ఉంటాయి. అంటే శరీరం ఉంటేనే దీనందు జ్ఞానం ఉంటుంది, మనస్సు ఉంటుంది, బుద్ధి ఉంటుంది, చిత్తం ఉంటుంది, అహంకారం ఉంటుంది. మరి ఈ యొక్క ఈ గంధ తన్మాత్రే శరీరమే లేనట్లయితే ఇవన్నీ ఉండటానికి వీలు లేదు. అందుకొరకే మనకు మొదలు ఆ గురుగీతలో లమిత్యాది పూజ లోపల అం లం పృథ్వ్యాత్మనే గంధ తన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః పృథ్వ్యాత్మకం గంధం సమర్పయామి అంటే ఈ గంధం అనేటువంటిది ఈ శరీరము నాకు ఉత్పత్తి అయింది కదా స్వామి, ఈ గుదేంద్రియం అనేటువంటి గంధాన్ని నీకు నేను మీ పాదములకు గంధముగా పూస్తున్నానని చెప్పి మనకు ఇక్కడ పంచపూజ లోపల చెప్తున్నాడు. మరి అదేవిధంగా అం ఆకాశాత్మనే శబ్ద తన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః ఆకాశాత్మకం పుష్పం సమర్పయామి.
అంటే ఇక్కడ అం ఆకాశాత్మనే శబ్ద తన్మాత్ర, అం అనేటువంటిది నేను, జ్ఞానము. ఈ జ్ఞానము నేనన వేరనబోకము, జ్ఞానము వచ్చును పోవును జ్ఞానాతీతంబు తాను కాంచిన దాకనని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్తాడు కందంలో పట. మరి ఇక్కడ జ్ఞానమన్నా శబ్ద తన్మాత్ర అన్నా ఆకాశం అన్నా దాని యొక్క జ్ఞానం యొక్క భూతమే ఆకాశం. కాబట్టి మరి ఇక్కడ అం ఆకాశాత్మనే శబ్ద తన్మాత్ర, ఈ శబ్ద తన్మాత్రనే ఆకాశముగా మార్పు చెందింది కాబట్టి మరి ఆకాశతత్వమే మన లోపల ఇది జ్ఞానరూపకంగా ఉన్నది కాబట్టి మరి అమ్ ఆకాశాత్మనే శబ్ద తన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే, ఇది ప్రకృతి స్వరూపమైనటువంటిది. మరి ఒక ఆకాశం అనేటువంటిది ఈ జ్ఞానాన్ని కూడా నీకు ఆకాశం నుంచి కలిగినటువంటి ఈ శబ్ద తన్మాత్ర నుంచి కలిగినటువంటి జ్ఞానాన్ని కూడా నీకు పుష్పముగా సమర్పిస్తున్నాను గురుమూర్తి అని చెప్పి గురుమూర్తి పాదములకు సమర్పించుకుంటున్నాడు. మనం అట్లనే సమర్పించుకుంటూ ఉంటున్నాం ఇప్పుడు. మరి ఆ విధంగానే ఈ లం పృథ్యాత్మనే అనేటువంటి శరీరముని గంధాన్ని గంధ తన్మాత్రని ఉదయేంద్రియం అనేటువంటి గంధ తన్మాత్రని గంధముగా గురుపాదములకు పూసినాడు. మరి ఈ యొక్క అం ఆకాశాత్మక ఆకా అం ఆకాశాత్మనే శబ్ద తన్మాత్ర అనేటువంటి జ్ఞానాన్ని జ్ఞాన ఆకాశ పుష్పం అంటారు దాన్ని. అందుకొరకే ఆకాశ పుష్పం అనేటువంటి జ్ఞాన పుష్పాన్ని మరి ఇక్కడ గురుమూర్తి పాదములకు మరి ఇక్కడ పూజా పుష్పముగా సమర్పించుకుంటున్నాం మనము, సమర్పించుకుంటున్నాడు అక్కడ గురుగీత లోపట శంకరులు. మరి అదేవిధంగా యం వాయువాత్మనే స్పర్శతన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః వాయువాత్మకం ధూపం సమర్పయామి. ఇక్కడ యం అనేటువంటిది ఏదైతే ఉందో మరి ఆ సమిష్టి ప్రాణం అనేటువంటిది నిజమైనటువంటి ప్రాణమే వ్యానము కాబట్టి ఆ వ్యానం అనేటువంటిది మిగతా మరి సమాన ఉదాన ప్రాణ అపానములు అనేటువంటి దానిని నీకు నేను మరి ధూపముగా సమర్పించుకుంటున్నాను. ఎందుకంటే అది వాయు స్వరూపము. ధూపం అనేటువంటిది మరి అది మనం వెలిగించినట్లయితే దాని యందు పొగ వస్తుంది ఆ ఊదిబస్తీల యందు. ఆ ఊదిబస్తీలు అనేటువంటివి వాయువు లోపల కలిసిపోతుంటాయి అవి. కాబట్టి అవి మరి దేని నుండి అది అది పొగ వెళ్తుంది అంటే ఆ ధూపం అనేటువంటి ఆ ధూపము అనేటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క బత్తులు, అగరబత్తులు ఇవి మనం ముట్టిస్తున్నాం కదా దే గురుమూర్తికి ఈ అగరబత్తులు అనేటువంటివి. ఈ అగరబత్తుల అంబికా దర్బార్ బత్తి అని అంటున్నాం మనం. అదే ఆ దర్బార్ అనేటువంటిది బత్తి ఏదైతే ఉందో అది వాయువాత్మకమైనటువంటిది. అది నా మన శరీరంలో ఉండి అది పంచవర్ణుల రామచిలుకగా ఉన్నటువంటి ఏ వస్తువు అయితే ఉందో ఆ వ్యానం అనేటువంటి దాన్ని నీకు ధూపముగా వేస్తున్నాను అని ఇక్కడ మనము ధూపముగా సమర్పించుకుంటున్నాము మన గురుమూర్తికి.
ఇంకా రం తేజాత్మనే రూపతన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః తేజాత్మకం దీపం సమర్పయామి. ఇక్కడ రం తేజాత్మనే రూపతన్మాత్ర, ఈ రూపతన్మాత్ర అనేటువంటిది ఇదే ఇది అగ్నితత్వమైనటువంటిది రూపతన్మాత్ర అనేటువంటిది, నేత్రేంద్రియం అనేటువంటిది చక్షువు. ఈ చక్షుంద్రియమే శ్రోత్రత్వక్కు జిహ్వగ్రహణములుగా ఇది వ్యవహారం చేస్తుంది. కాబట్టి మన లోపట ఈ సమిష్టి అనేటువంటి చక్షుంద్రియం అనేటువంటి నేత్రమును నీకు దీపముగా సమర్పించుకుంటున్నాను స్వామి అని చెప్పి, అది ఎందుకంటే అగ్ని తేజస్సు, అగ్నిభూతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తుంది కాబట్టి మన లోపట మరి అది అనాత్మ స్వరూపమైనటువంటిది, మరి దాన్ని నీకు దీపముగా సమర్పించుకుంటున్నానని చెప్పి ఇక్కడ మనము ఆ యొక్క సక్షేంద్రియం అనేటువంటి దానిని సమిష్టింద్రియాన్ని మనకు అది రూపతన్మాత్రగా అగ్నిభూతముగా మనము గురుమూర్తి పాదపద్మముల యందు దీపముగా సమర్పించుకుంటున్నాము. ఆ విధంగానే వం అభాత్మనే రస్తన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః అభాత్మకం నైవేద్యం సమర్పయామి. మరి ఏ రసేంద్రియం అయితే ఉన్నదో అది అంతా చెట్టు అంతా రసము ఈ యొక్క రసేంద్రియమే పోషింపబడుతుంది. కాబట్టి ఇక్కడ రసేంద్రియమైనటువంటి విష్ణువు అనేటువంటి ఆ సకల జీవోపాధులకు విష్ణు స్వరూపమైనటువంటిది పోషింపబడేటువంటిది, అది జలభూతమైనటువంటిది. మరి రసరూప రస రస తన్మాత్ర వలన కలిగినటువంటి ఏ పంచ మరి విషేంద్రియములైతే ఉన్నాయో ఆ విషేంద్రియములైనటువంటి దానిని నీకు నైవేద్యముగా సమర్పించుకుంటున్నాను గురుమూర్తి అని చెప్పి ఇక్కడ మనము ఆ యొక్క రసేంద్రియం అనేటువంటిది శబ్దస్పర్శ రూప రసగంధమైనటువంటి విషయేంద్రియములతో వండినటువంటి మనకు ఈ యొక్క నైవేద్యాన్ని గురువుకు అర్పించుకుంటున్నాము. అక్కడ పంచ లమిత్యాది పంచపూజల్లో పడ కూడా పీల్కాన శంకర ప్రభువులు ఆ విధంగానే అర్పించుకున్నాడు తన గురుమూర్తికి. కాబట్టి ఇలా మరి ఒకదానికొకటి ఇవన్నీ కూడినప్పుడే మరి ఇది కనబడుతుంది. ఇది ఒక దీని ఒక వ్యవహారం అనేటువంటిది పంచవన్నెల రామచిలుక అని కూడా దీన్ని మనకు పెద్దలు తెలియజేసినారు. మరి ఈ తన్మాత్రలు మనకు బ్రహ్మాండం యందు ఉన్నటువంటి తన్మాత్రలు ఈ పిండాండం యందు ఎట్లా ఉన్నాయంటే జ్ఞానము, వ్యానము, చక్షువు, రసేంద్రియము, గుదేంద్రియముగా ఇవి పంచతన్మాత్రలు బ్రహ్మాండం యందున్నటువంటివి మనకు పిండాండం యందు ఉన్నవి. కాబట్టి యదా బ్రహ్మాండ తదా పిండాండ. అందుకొరకు ఏమన్నాడు ఇక్కడ భగవత కృష్ణ దేశికేంద్రుల వారు అంటే, ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగలేశమైన గాన్పించని చోటును బట్టబయలుగా గని ధ్వనిముఖ తన్మాత్రలున్న దాన్ని ఎరుగ ఎరగకను కానీ ఈ రెంట్లో దేన్ని ఎరగకను ఉనికి కలిగిన ఎట్టి గనుని సన్నిధి చేయ జనులకు సఖ్యమంచనరాదు వినరాదు దాన్ని ఎరగకను కానీ ఈ రెంట్లో దేన్ని ఎరగకను అంటున్నాడు. అందుకొరకే ఈ ధ్వని అనేటువంటిది శబ్ద తన్మాత్ర మొదలగు అంటే శబ్ద స్పర్శ రూప రసగంధ తన్మాత్రలు అనేటువంటివి ఆ బ్రహ్మము యందు అధిష్టాన పరబ్రహ్మము యందు సూక్ష్మాతి సూక్ష్మంగా దాగి ఉన్నవి. మరి ఆ దాగి ఉన్నటువంటి దానిని ఇది లేనిదే, ఇది లేనిదే అనేటువంటి యొక్క నిర్ణయం ఎప్పుడైతే లేనిదని ఎప్పుడు నిర్ణయం చేస్తున్నావో ఉన్నది ఆ బట్టబయలు. కాబట్టి ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనక లేశమైనగా అనిపించని చోటు అని ఎంత విచారించి చూసినా కూడా దాని అందు అవి లేనే లేవు. కాబట్టి ఆ లేనిది బట్టబయలు. కాబట్టి మరి ఈ ఉన్నటువంటిది ఈ యొక్క అధిష్టాన చేతన బ్రహ్మం అనేటువంటిది ఈ మూలం లేని గుర్తిరిగే శరీరం ఎందే ఈ పంచ తన్మాత్రలు సూక్ష్మాతి సూక్ష్మంగా దాగి ఉన్నవి నాయన. కాబట్టి అలాంటి మరి దేని ఉనికి కలిగిన ఎట్టి గనుని సన్నుతి చేయ, అలాంటి ఉనికి కలిగినటువంటి ఆ యొక్క గురుడు అంటే ఆ యొక్క పరిపూర్ణము బట్టబయలనేటువంటి ఆ ఉనికి కలిగినటువంటి అలాంటి గురుని సన్నుతి చేయ సన్నుతి చేయ సన్నుతి చేసినప్పుడు మరి నీవు మరి ఇతరులకు సఖ్యమా అంటే అది కాదు. ఎందుకంటే అతడు మరి ఎట్లా ఉన్నాడు అంటే మానవ అవతారం దాల్చి ఉన్నాడు, అవతారమూర్తి. కాబట్టి అవతారమూర్తి ద ఎందరో అవతారం ఎత్తినారు ఇక్కడ మనకు. అందుకొరకే వీళ్ళు అవతార పురుషులు మరి మళ్ళీ ఆ యొక్క గురుమూర్తిని చేరి ఈ యొక్క పరిపూర్ణ బోధను మనకి ఎరిగించి మరి అవతారము మరి సాలించినటువంటి వాళ్ళు కనబడి కనబడక ఉన్న ఉనికి కలిగి కలిగిన సన్నిధిని చేయ జనులకు సఖ్యమా అంటున్నాడు. అందుకొరకే అలాంటి ఆ దాని మొదలగు తన్మాత్రలుగా అనిపించిన చోటు బట్టబయలుగా కానీ ఆ ఉనికి లేనటువంటి గురుమూర్తి ఆ ఉనికిని పట్టు ఆ ఉనికిని పుచ్చుకున్నటువంటి వాడు, ఆ స్థితిని పొందినటువంటి వారే మనకు అచల ఋషులు అని చెప్పి మనకి కందార్థం తెలుస్తున్నా తెలియజేస్తున్నాడు. ఇంకా మన గురుమూర్తి కూడా ఒక పాటలో రాయడం జరిగింది. ఏమనంటే పుట్టుట పెరుగుట గిట్టుట లేకను చటుగనంతట చలనము లేకను గంధర సాధి తన్మాత్రలు లేకను పొందుగనున్న పరిపూర్ణముగన రాజయోగుల జేరుమురో రన్నో చిన్నన్న నీ రాకపోకల వాయుమురో రన్నో చిన్నన్న. సృష్టి స్థితిలయ మెరుగని వాడ వెష్టి సమిష్టిని గానని వాడ రాజయోగుల జేరుమురో రన్నో చిన్నన్న నీ రాకపోకల వాయుమురో రన్నో చిన్నన్న అని మన గురుగారు కూడా పాటలు రాయడం జరిగింది. ఇంతటితో ఈ యొక్క పంచ తన్మాత్రల నుంచి ఇంద్రియములు కలిగినటువంటి విధానము ఈ వివరణ మనం ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై.